सद्गुरु साईनाथ महाराज की जय। सद्गुरु भरद्वाज महाराज की जय। సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై। సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై। మాస్టర్ గారి అనుగ్రహం కృప అనేది ఎట్లా ఉంటుందంటే అది మేము చెప్పుకోలేము, కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. ఎందుకంటే వారి ఆ ప్రేమ మాస్టర్ గారిని మేము చూడలేదు, మాస్టర్ గారిని మేము చూడలేదు. ఆయన ప్రేమ ఏం చెప్పగలం, ఎంతని చెప్పగలం. ఈ పరిమితమైన ఇదిలో ఆ అపరిమిత తత్వాన్ని నేను అసలు చెప్పలేను. వాళ్ళ అపరిమితమైన ఇది మాస్టర్ గారి ప్రేమ. ఎందుకంటే ఫస్ట్ అట్లని చెప్పుకోకుండానూ ఉండలేము. ప్రొద్దు నుంచి మాస్టర్ గారి గురించి ఉంటుంటే ఇంకా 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 ఏదో అసలు అట్లా అనిపిస్తుంది. మనకు తెలియంది ఎంతో ఎంతో అన్నట్లు, పిట్ట కొంచెం ఆకాశంలోకి వెళ్ళినా తెలిసిందన్నట్టు, తెలియంది ఎంతో ఉందన్నట్లు అట్లా అనిపిస్తుంది నాకైతే. ఏంటంటే మాస్టర్ గారి గురించి చెప్పాలంటే అసలు ఆ ఫ్యామిలీ గురించి చెప్తే మనలాగా పుట్టి సాధన చేసిన ఆయన మాత్రం కాదు. ఆ కుటుంబమే ఋషి కుటుంబం. తండ్రి అనంతాచార్యుల వారు కానీ, ఈకే గారు కానీ, వేదవ్యాస గారు కానీ, బోధాయన మాస్టర్ గారు భగవంతుడు ఎన్నుకున్న కుటుంబం. ఈ భారతీయ సంస్కృతి ఛాలెంజింగ్గా చెప్తా. ఎందుకంటే ఇంకా ఈ దేశంలో ఎంత నిరాడంబరంగా వాళ్ళు చేసిన కార్యక్రమం ఉందంటే, నాకు ముందు మాస్టర్ గారు అంటారు, మా నాన్నగారి దాంట్లో ఇంత కూడా మేము పట్టుకోలేకపోయాము అని. అంటే మనలాగా సాధన చేసి అవేమి మన కోసం ఇదంతా చేసి మాస్టర్ గారు కాదు. ఆయనది కుటుంబంలోనే ఆ ఋషి కుటుంబం. వాళ్ళు ఎంత నిరాడంబరంగా భారతదేశంలో సంస్కృతి నాలుగు తిరగలా ఇది చేసి ఉంటుంది వాళ్ళు. మనం వాళ్ళ ఇది చూస్తే దాంట్లోకే. అందుకే భగవంతుడు అందరు భగవంతుడి దగ్గరికి వెళ్తారు, ధర్మం ఆచరించే దగ్గరికి భగవంతుడు వస్తారని చెప్పారు చెప్తారు కదా. అనంతాచార్యుల వారి దగ్గరికి బాబాయే వచ్చారు. నేను మిమ్మల్ని పూజించలేదు కదా మీరు ఎందుకంటే నాకు దాంతో పని లేదు నీ దాంతో అని. తర్వాత వేదవ్యాస గారు, ఆయన కూడా ఐఏఎస్ సీటు రాకుండా చాలా ఇబ్బంది పడిన ఎక్కడో గుంటూరులో ఒకళ్ళ ఇంట్లో బుక్ చదివి అసలు కళ్ళమ్మ నీళ్ళు గారి ఐదో రోజు తనకు సీట్ రావటం ఆయన అనుభవం. అట్లా షిరిడి వెళ్ళటం, షిరిడిని బాబా మాస్టర్ గారిని తీసుకెళ్ళటం, చూడండి ఒకదానికి ఒక లింక్ ఎలా ఉంటుందో. తర్వాత బోధనాయన గారు, తర్వాత ఇంక మాస్టర్ గారు వస్తే ఆయన కార్యక్రమమే ఇంకా ఇది. గురువులకి శిష్యులకు గురువు దొరుకుతాడు, గురువుకు సశిష్యుడు దొరకడు.
గురువులకి శిష్యులు శిష్యులు గురువులు దొరుకుతారు చాలామంది, కానీ నిజ ఒక గురువుకి నిజమైన శిష్యుడు దొరకడు. మన మాస్టర్ గారు షిరిడి వెళ్ళిన తర్వాత నమ్మకం లేకుండానే వెళ్ళారు. నమ్మకం లేకుండా వెళ్ళారు, ఏంటని చూద్దామని వెళ్ళారు, చూశారు. ఒక దర్శనంతోనే ఆయన అంత ఆత్మానుభూతి పొందాడంటే అది సాధనతో వచ్చింది కాదు కదా, జన్మతో వచ్చింది. ఆయన అవతార కంటిన్యూషన్ బాబా ఇది కోసం వచ్చిన ఆయనే కానీ మా ఇక మిగతా తర్వాత మాస్టర్ గారు చేసిన ఇది అన్వేషణ అంతా కూడా మనం, ఎందుకంటే శ్రేష్ఠుడు ఏది ఆచరించితే అది మనం ఆచరించుతామని దాన్ని ఆచరణ కోసం చేసిన అది ఒక నాటకం లాంటిది మాస్టర్ గారి జీవితం అంతా. కానీ ఆయనకి అసలు సాధన కోసం వచ్చింది కాదు, సాక్షాత్తు పరమాత్మ ఆ సాయినాథుడే. మనకు సాయి సన్నిధి చదువుతుంటే సాయి సన్నిధి చదువుతుంటే అలనాడు షిరిడిలో ఆ సాయి ఆ సన్నిధిలో మనమంతా ఉన్నట్టు అదంతా అది అట్లా ఉంటుంది. అసలు మాస్టర్ గారి రచన చదువుతుంటే అది మనం చదివినట్లు అనిపించదు, మాస్టర్ గారు చెప్తున్నట్టు ఉంటుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, నేను అంతకుముందు సచ్చరిత్ర చదివాను. సచ్చరిత్ర చదివితే నాకు గ్రాంధిక భాష సరిగా ఇదవల, అంటే బాబా మీద కొంచెం ప్రీతి, ఏదో లీలల గురించి అసంతృప్తి ఫీల్ అయ్యాను. తర్వాత గుంటూరు వేదవ్యాస గారు వస్తారు, మాస్టర్ గారు అన్నయ్య గారు, సత్సంగాలకి అది వెళ్ళేవాళ్ళు. ఆయన కూడా చాలా ఇది ఉండేది, బాబా చరిత్ర రాశారు, కొంచెం అర్థమయ్యి అర్థమైనట్టుంటుంది. ఆయన కూడా చాలా రీసెర్చ్ టైప్గా. తర్వాత జీసస్ క్రైస్ట్ గురించి కూడా, ఇండియాలో జీసస్ క్రైస్ట్ అని ఆయన ఇక్కడ ఉన్నాడు, సమాధి ఫోటోలతో సహా ఆయన శిలువ మీద చనిపోలేదు, ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో ఇది ఉందని మొత్తం దీంట్లో కాకుండా ఫోటోలతో సహా చూశారు. వాళ్ళ కుటుంబం గురించి చెప్పడం కోసం నేను ఆ మాట చెప్తున్నా. అట్లాంటిది ఈ ఇది అవుతుందన్నమాట. అందుకని మాస్టర్ గారు ఆయన ఎందుకంటే ఒక్క చూపుతోనే ఒక దర్శనంతోనే ఈయన ఆయనలో కలిసిపోయారు అని అంటారు. ఒక మహాత్ముడి దగ్గర తృప్తి శాంతి అని మాస్టర్ గారు రాగానే ఉంటారు, నాకు అక్కడికి వచ్చిన తృప్తి శాంతి నలభై రోజుల వరకు దక్కలేదంటారు. మనకు అదే గురు చరిత్రలో ఏముంటుంది, ఒక గురువు అంటే ఇక్కడ గురువు అనుగ్రహం ఉంది, ఇక్కడ అర్హత ఉంది. మన గురు చరిత్రలో అరుణు బైదుడు వాళ్ళకు ఉంటుంది చూడండి, ఒక గురువు ఇవ్వాలంటే వాడికి ఒక పది సంవత్సరాలు సాధన చేయించి వాడు అర్హత వచ్చిన తర్వాత ఆయన మంత్రోపదేశం చేయాల, ఈయన అనుగ్రహం చూపించాడు వాడు అర్హత వచ్చినప్పుడు. మరి అట్లాంటిది ఏ ఇది లేకపోయినా ఒక రాగానే ఆయన అనుగ్రహం ఇక్కడ పొందారంటే మాస్టర్ గారి సాధన ఎక్కడుంది? ఆయన అవతార కంటిన్యూషన్ కోసం ఇంకొక యాంగిల్లో దీనికోసం వచ్చిన ఆయనే కానీ ఇంకొక రూపమే. గురువే శిష్యుడయ్యాడు, శిష్యుడే గురువు అయ్యాడు, అక్కడక్కడ డిఫరెన్స్ లేదు. బాబా మాస్టర్ గారు అని మనం విడిగా గురించి మనం ఆ వెలుగును ఒక్కటేనే భావించడమే.
ఎందుకంటే ఫస్ట్ ఇది తర్వాత ఆ పుస్తకం చదువుతుంటే నేను చదివినట్లు అనిపించట్లే, మనకి మాస్టర్ గారు చదివి వినిపిస్తున్నట్లు ఉంటుంది. ఆ పుస్తకం చదువుతుంటే మనకు లోతుగా నాటుకున్నట్లు ఉంటుంది. అది మనకి ఆచరణకు వస్తూ ఉంటుంది. మా అదే యూట్యూబ్లో ఎవరైనా చెప్పినా అది లేదంటే అసలు అట్లా అనిపించదు మళ్ళీ నాకు. ఇది ఆచరించి చెప్పేవాడు ఆచార్యుడు, వాళ్ళు చెప్పి ఆచరించి చెప్పిందే మనకి ఎక్కుతుందని కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే మాస్టర్ గారు నేను చూడలేదు కాబట్టి నేను ఆయన చూడలేదని ఆర్తి నాకు ఎక్కువగా ఉండేది ఆ టైంలో అనమాట. అప్పుడు నేను సాయి చరిత్ర అర్థం కాకపోతే నాకు మా కొలీగ్ ఒకళ్ళు సాయి లీలామృతం చదివానని చెప్పించి నాకు దక్షిణ పెట్టి పుస్తకం ఆ సాయి లీలామృతం ఇచ్చారు. నేను అది చదివిన తర్వాత అసలు పట్టు వదలకుండా చదివా. ఒక్క రోజులు అసలు అట్లా ఒళ్ళు జలదరించిపోయింది. చదివేశాను. ఒంగోలు వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకేం చదివారు అంటే అక్కడ పోతే టెంపుల్ మూసేశారు. తర్వాత అయ్యో ఇంకా ఏం చదివారు ఇదని చెప్పి ఏదైతే వేరే పుస్తకాలు తెచ్చాము, చదువుకున్నాం. అప్పుడు నాకు అనిపించింది, బాబా గురించి ఇంత చెప్పారు, ఇన్ని రచనలు చదివితే అసలు బాబా గురించి ఇన్ని లాంగ్వేజ్ తెలియదు ఆయన చెప్తున్నట్లుంది, అసలు ఈయన ఎవరయ్యే ఉంటారని ఆలోచన వచ్చింది నాకైతే. అప్పుడు రెండోసారి అప్పుడు వెళ్ళి మనస్ఫూర్తిగా మాస్టర్ గారికి అప్పుడు దండం పెట్టుకున్నా. అప్పటి నుంచి నేను వెనక్కి తిరిగి చూసింది లేదు. ఎందుకంటే నేను అంతకుముందు ఏ దేవుణ్ణి ఏ పూజలు ఏ ఇది చేసలేను, మనసు నాకు జాబ్ చేసుకునే వాళ్ళం కాబట్టి ఇంకేదైనా చేసుంటే ఆ ప్రింట్ మీద ఈ ప్రింట్ నిలబడి ఉండేది కాదేమో. మనసు ఖాళీగా ఉంది నాకు. మాస్టర్ గారి బుక్స్ నాకు ఎక్కేసినాయి. ఆ పారాయణ కా ఆఫీస్లో నేనేదో నియమంగా కూడా చదవలా, ఆ యాంగ్జైటీగా ఆఫీస్లో మధ్యాహ్నటప్పుడే చదివేదాన్ని. చదవంగా చదవంగా అది నాటుకుపోయింది. అరే మనకి మాత్రం తెలియని వాళ్ళు చాలామంది ఉండారు, అది నిజమైన మార్గం ఇట్లా ఉంది, ఏ కష్టం వచ్చినా మనం ఛాలెంజ్ చెప్పొచ్చు, వాళ్ళ కష్టాలు మనం తీయవచ్చు ఇలాంటి. ఎందుకంటే మనం పల్లెటూళ్ళలో చూస్తాం గురువులు అంటే ఏందో పూజలు ఏంటో ఏంటో పై పై నాటకాల్లాగా ఉంటాయి, కానీ అక్కడ అసలు ఆ ఒరిజినల్ ఆ రహస్యం ఏంటో కూడా ఎవరికి తెలియదు. అప్పుడు అనుకున్నప్పుడు మేము రెండు వేల ఏడులో అష్టమ అఖిలాంధ్ర భారత సమ్మేళనం జరిపాం. ఎందుకంటే మేము ఫస్ట్ కష్టపెట్టిన వాళ్ళు పూర్ణచంద్ర గారు, శివప్రసాద్ గారిని. ఎందుకంటే మా నేను పల్లెటూరు గుళ్ళు ఉండేదాన్ని. పాపం పూర్ణచంద్ర గారు వైజాగ్ నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చి మాకంటే కష్టపడి ఇవాళ బీజం వేసి ఇంత ఇప్పుడంటే తర్వాత తర్వాత అందరికి వెల్ నోటెడ్ అయ్యి ఇది వచ్చింది. అప్పుడు చాలా కష్టం మాకు తెలుసు. మాకు మేమంతా తిరిగితే ముప్పై ముప్పై వేల రూపాయలు మాకు కలెక్షన్ వచ్చింది. పల్లెటూరు, నేను కొత్త అక్కడికి రావటం, మా నేటివ్ ప్లేసు. కానీ వాళ్ళు చేసిన సాయం మాత్రం చాలా ఇది. చూడండి మరి ఎక్కడ మాస్టర్ గారు, ఎక్కడ మరి ఒక బిడ్డల్లాగా ఒకరికొకరు మన సొంత ఇంట్లో కూడా అంత కష్టాలు మనం పాలు పంచుకోం.
ఇప్పుడు కూడా మాకు అనిపిస్తుంది వాళ్ళ వాళ్ళు వేసిన ఇది అనేది. ఇప్పుడు చెప్పేవాళ్ళు ఉంటారు, చేసేవాళ్ళు ముందుకు లేనప్పుడు ఏం ఉపయోగం? మనం ఏదైనా మాస్టర్ గారు ఎన్ని విషయాలు చెప్పారని కాదు, ఆచరించితే ఉపయోగము. అభ్యాసం చేయాలి, ఆచరించాలి. ఆచరిస్తే అప్పుడు మన స్వభావం మారుద్ది. ఆచరణ లేకుండా స్వభావం రాదు. చెప్పడానికి అందరు చెబుతారు, నిజంగా ఫీల్డ్లోకి దిగి చేసేవాళ్ళు తక్కువ. అట్లా మహాత్ములు దర్శించిన మాస్టర్ గారు ఏంటంటే తర్వాత ఈ మహాత్ములు ఇవన్నీ కూడా చెప్తూ మహాత్ములు దర్శించిన వాళ్ళలో ఇదంతా కూడా మన కోసమే ఆనందమయ్యి అమ్మ అనమాట. ఒక జిల్లెళ్ళమూడిలో మా అమ్మ సన్నిధిలో ఉన్నప్పుడు తెలుసుకుని వెళ్తారు. అమ్మ ఇట్లా నైమిశారణ్యంలో భాగవత సప్తాహం ఉందని చెప్పించి మాస్టర్ గారు వెళ్తారు. వెళ్ళినప్పుడు ఎక్కడుందో కూడా తెలీదు. విజయవాడ వెళ్ళి కాన్పూర్ లక్నో ఏదో దారిలో అని చెప్పించి వెళ్ళి అక్కడి నుంచి నైమిశారణ్యం వెళ్తారు. అక్కడ ఏంటంటే అందరికి ఇన్విటేషన్ ఉండే వాళ్ళకే కానీ వేరే వాళ్ళకి లేదని చెప్తారు. మాస్టర్ గారు అయితే మూడు రోజులు చెట్టు కింద, కారులో ఒకరోజు, ఒకరోజు ఆలయంలో అసలు పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఎందుకంటే వీళ్ళు మాసిపోయిన ఇదిగా ఉంటే వాళ్ళు ఏంటంటే సన్యాసులను బ్రహ్మచారులు అనుకుంటున్నారని దూరం నుంచి ఒక మనిషి సప్తాహానికి వచ్చాడు, కనీసం ఒక ఒక బోటు భోజనం వస్తే ఇవ్వటానికి కూడా వాళ్ళు ఇది అవ్వాల. మరి ఏం బ్రహ్మచారులో నాకు అర్థం కాదు. నేను అది చదివినప్పుడు అనుకుంటా, సన్యాసుల సన్నాసులు కనీసం వచ్చిన ఆయనకు కనీసం ఇదన్నారు అంటే మాస్టర్ గారు నేర్పించిందని మన తయారయ్యే సన్యాసులు ఎట్లుంటారని దానికి నాకు నేను చదువుకున్నప్పుడు మా అసలు ఓపెన్గా చెబుతున్నా అట్లా అనుకున్నా, అసలు ఒప్పుకోరు. మాస్టర్ గారు మళ్ళీ జ్వరంలో చెప్పులని కాళ్ళతో అట్లా ఇదే ఇబ్బంది పడతారు. మూడో రోజే ఇంకా బాబా నీ శక్తి ఇక్కడ పని చేయటం లేదని అప్పుడు అనుకున్నా అనుకుంటారు అని మళ్ళీ అనుకుంటారు. బాబాయ్ నేను పన్నెండు సంవత్సరాలు ఇది చేశాను, వేపాకు తిని ఉండాను, కొంచెం రోజులకి నేను ఇట్లా అవుతాను, మళ్ళీ రియలైజ్ అవుతారు. అంటే క్వశ్చన్ ఆన్సర్ ఇవన్నీ మన కోసం వేసినాయి మాస్టర్ గారు. మానవ మాత్రులుగా మహాత్ములు దొరికిన మన మనసు ఎలా పనిచేస్తుంది అనుమానం, వాళ్ళు ఎట్లా ఉంటుందని రెండు అట్లా క్వశ్చన్స్ వేసినా రాబట్టినది అంతా కూడా మాస్టర్ గారు ఒక సినిమా ఇది లాంటిదే కానీ ఆయనకు అవసరమే మాత్రం కాదు. మూడు రోజులు పట్టించుకోరు. తర్వాత చివరిలో ఒకరోజు అనమాట అడుగుతారు, అమ్మని దూరం నుంచి చూస్తా, ఒకరోజు దూరం నుంచి అమ్మ స్పెషల్ దర్శనం చూస్తూ ఉంటే అమ్మ పిలిచి ఎవరెవరికి ఇట్లా అని చెప్తే అప్పుడు అమ్మ వస్తే భోజనం ఇస్తారు. తర్వాత అప్పుడు సరిపోతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఒక సన్యాసి అడుగుతాడు, బాగా ఇబ్బందులు పెడుతున్నారేంటి ఇట్లా ఒక సన్యాసి అంటే అఖండానంద సరస్వతి స్వామి అంటారు, ఇది తీసుకున్న తర్వాత మీరు పడాల్సింది అట్లాంటివను, అది స్వధర్మం, యుద్ధ వీరులకును సాధకులు మహాత్ములు అవి తప్పవదని చెప్తారు అని మళ్ళీ ఇంక ఇదైనప్పుడు అప్పుడు చెప్తాడు ఆయన ఒరియా బాబా గురించి, ఒక మహాత్ముడి గురించి కూడా ఆయన అక్కడ అక్కడ విషయాలు కూడా చెప్తారు. ఇట్లా చివరికి ఒక ఒరియా బాబా దగ్గర ఒక శిష్యులు ఆ కమిటీ ఇవన్నీ వచ్చి ఆ శిష్యుల మధ్య ఇది వచ్చి చివరికి స్వామిని కూడా ఇది ఇది చేసేస్తారు, అవన్నీ చెప్తారనమాట. కాబట్టి మన స్వధర్మం మనం ఆచరించుకోవటమేను ఇట్లాంటి ఇదని స్వామి చెప్తారు. తర్వాత అఖండానంద సరస్వతి స్వామి అంటారనమాట. ఒకళ్ళు అడుగుతారు, గురుభక్తి నిశ్చలమయ్యేదాలని ఒకళ్ళు అడుగుతారు. అప్పుడు స్వామి చెప్తారనమాట, చాలినంతకాలం గురువులు అంటే గురువుని ఎన్నుకుంటే పరిశీలించి నిస్సందేహంగా గురు ప గురుభావం ఏర్పడిన తర్వాతనే ఎన్నుకోమని, లేకపోతే సంసారంలో ఉండేవారు ఎన్నో సంశయాలకు ఇది లోనవుతారు, తొందరపడి చేసుకోకి ఒక పట్టాన తర్వాత వదలు, అతిక్రమిస్తే అన్ని విధాలా నశిస్తారు, అదే ముందు ముందు కూడా ఏ దైవం కనికరించడు అని చెప్తారంట. పశ్చాత్తాపంతో ముందు ముందు గురువు ఎప్పుడంటే పశ్చాత్తాపంతో ముందు గురువుని ఆశ్రయించడమే ఒకటేననేది కొన్ని, అంటే మనకి ఇవన్నీ కొన్ని కొన్ని నేను చిన్న ఇవి చెప్తున్నాను. గురువుని ఆశ్రయించాలనుకుంటే కూడా ఎట్లాగూ అని అని చెప్పారు. అయితే మాస్టర్ గారు మనకు ఒకటి చెప్పారు, మనకు ఆ శ్రమంతా పడకుండా మాస్టర్ గారు గురుచరిత్ర చెప్పేశారు. గురుచరిత్ర చదువుకోండి, లీలామృతం చదువుకోండి, వెనక ఋషులు వేల సంవత్సరాలు సమాధి తపస్సు చేసి ఏది పొందారో అది మీరు పొందుతారని మాస్టర్ గారు చెప్పారు. ఇంత శ్రమ ఎన్నుకునే వాళ్ళకి చెప్పారు, కానీ మనకు మాస్టర్ గారు అన్నీ చేతిగా చేతిలో పెట్టి చెప్పేశారు. తర్వాత ఇంకొక అతను అడుగుతారనమాట, ఆధ్యాత్మిక జీవితానికి ప్రాపంచిక జీవితానికి ఎలా ఇదవుతుందని చెప్పించి, స్వామి ఎందుకు కుదరదు, ఆధ్య ఆధ్యాత్మిక విద్య బోధించే ఋషులే స్వ గృహస్థ ధర్మాన్ని ఆచరించారు కదా, నామం శ్రవణం చింతన స్మరణ విద్యుత్ ధర్మాలు ఎంతటి వారైనా మాట్లాడవలసి వస్తే లీలలు స్వధర్మం వైరాగ్యం గురు గురువు గురించే మాట్లాడాలి సంసారాలైనా మనకి నిత్య జీవితంలో ఆ మాట చెబుతారు. సో అప్పుడు మాస్టర్ గారు అడుగుతారు, స్వామి అధర్మం పెచ్చిపెరిగినప్పుడు దాన్ని నశింప చేయడానికి భగవంతుడు అవతరిస్తానన్నాడు కదా, నేటి ప్రపంచం ఇంత కూలిపోయింది ఇంకా అవతరించలేదా అని అడుగుతారు. శిష్యుల్ని ధర్మాన్ని రక్షించడానికి కూడా అవతరిస్తానన్నాడు కదా, అంత రక్షించవలసిన మంది వాళ్ళు ఎక్కువ భూమి మీద లేరేమో, ఈనాడే భూమి మీద అవతరిస్తే అంత ఇంకా ఇదే ఇంకేం మిగలదు, నీ నా వంటి కొందరికైనా కలిగిస్తున్నాడు కదా, స్వధర్మాన్ని పాటిస్తూ ఆత్మార్పణ చేసుకుని సాటి వారిని కలుపుకుని పోతుంటే మరి కొందరు శిష్యులన్నా తయారైతే రక్షించడానికి తప్పకుండా భగవంతుడు వస్తా దిగుతాడు అన్నారు. కాబట్టి మనం ఆచరణ సాటి వారిని కలుపుకుని ముందుకు వెళ్ళటమే. ఏంటంటే మనకు ఆ గుణాలు ఉండే ఈ గుణాలు ఉండే మనం ఏం గురించి అనుకోవాలి. తూర్పుకి వెళ్తా ఉంటే పడమరలో మనలో ఉండే చెడ్డ గుణాలని పడమర వెనక్కి వెళ్ళిపోతాయి, తూర్పుకి వెళ్ళే కొందుకు ఈ దూరం అయిపోతాయి. నాకు ఈ గుణాలు ఉండే అని వాటిని స్మరణ చేసుకుంటే వాటికి బలం పెరుగుద్ది. అవి కూడా మనం పట్టించుకోకర్లా, మన పని మనం మాస్గా చేసుకెళ్తా ఉంటే మనకుండు దుర్గుణాలు ఇవన్నీ ఉంటే అవన్నీ అయ్యే దూరం అయిపోతాయి. తూర్పుకి వెళ్తుంటే పడమర దూరం అయినట్టు ఆ మాట చెప్తారనమాట. తర్వాత నేను అలా చేస్తున్నాను కదా నువ్వు అలానే చెయ్యి అంటారు. నువ్వు నేను ఇదయ్యి నేను ఉండాలి, కుటుంబంలో నువ్వు ఉండాలి, నువ్వు నా అలా చేస్తున్నారు కాబట్టి అలా చేస్తుండంట. చివరిలో ఏమంటారంటే సశీలైన గురువు ద గురించి మాస్టర్ గారు అంటే ఆత్మజ్ఞానం పొందాలంటే సశీలైన గురువులు ఉండాలి, సమాధైన వాళ్ళు కష్టాలు కోరికలే తీరుస్తారని చెప్తారు అఖండానంద సరస్వతి. మాస్టర్ గారు ఆ క్వశ్చన్ మిగిలిపోద్ది. తర్వాత మళ్ళీ అమ్మ దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మాస్టర్ గారికి ఒకసారి పూనాలో ఒక స్టూడెంట్ ఉంటాడు, మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడికి రండి మాస్టర్ గారు ఫ్యామిలీతో ఉంటాడు. అట్లా మాస్టర్ గారు ఒకసారి షిరిడి వెళ్తే ఎందుకో బలంగా అనిపించి అక్కడికి వెళతారు. వెళ్తే అక్కడ గుణ మహా ఆఫీస్కి వెళ్తాడు. వెళ్తే అప్పుడు అక్కడ ఎవరైనా మహాత్ముడు ఉండారంటే షాప్లో ఒక బా బాబా బొమ్మ గజాన్ మహారాజ్ బొమ్మ ఉండి అడిగితే ఒక గుణవాడి మహారాజు ఉన్నారని చెప్పించి ఒక మహాత్ముడు ఉన్న పూలు పళ్ళు తీసుకుని వెళ్తారు. వెళ్ళిన తర్వాత అతను చూడంగానే అంటారు, ఓ సాయిబాబా కా బేట అని ఆయన అంటారు. అన్న తర్వాత అప్పుడు మాస్టర్ గారికి గుర్తొస్తుంది. అంటే అఖండానంద సరస్వతి చెప్తారు, సమాధైన వాళ్ళు కష్టాలు కోరికలే తీరుస్తారు, ఆత్మజ్ఞానం కావాలంటే సశరీరం దగ్గర గురువు ఉండాలని చెప్పారు కదా. అంటే అప్పుడు అనిపించదు, నాకు బాబా సశరీరంగా ఉన్న లేరు, ఆయన దగ్గర పొందిన తృప్తి శాంతి ఆనందం నాకు ఇంకెక్కడ లేదు, అది అనుభవానికి ఉంది. ఇప్పుడు మరి వేరే గురువు నేను ఎలా ఎన్నుకోవాలి, ఆ క్వశ్చన్ ఉంటుంది. అప్పుడు ఆ క్వశ్చన్ అడుగుతారనమాట, స్వామిని అడుగుతారు. అంటే స్వామి చెప్తారనమాట. తర్వాత అమ్మ దర్శనం చేసుకున్నాక వెళ్ళి స్వామి దర్శనం అయినందుకు వస్తారు. మళ్ళీ గుణవాణి మహారాజు దగ్గరకు వస్తారు. మొదటి నుంచి సాయిబాబా లాంఛము, బాబా విషయంలో అదేం వర్తించదు, ఆయన సాక్షాత్తు దత్తావతారాన్ని ఆయనే ఆశ్రయించు, నిసర్గించే ఎవరిని ఆశ్రయించొద్దని చెప్తారు. చెప్పి వచ్చిన తర్వాత మళ్ళీ ఈయన దగ్గరికి వస్తారనమాట, గుణవాణి మహారాజు దగ్గరికి. గుణవాణి మహారాజు దగ్గరికి వచ్చినప్పుడు రెండోసారి వెళ్ళినప్పుడు ఆయన్ని ఇట్లా క్వశ్చన్ అడిగినప్పుడు చెప్తుంది, ఆయనకు నీకు వర్తించదు, ఈ బాబా సా సాక్షాత్ దత్తాత్రేయుల వారని ఆయన thanks చెప్పినప్పుడు మళ్ళీ రెండోసారి ఇప్పుడు ఆనందమయ్యి వచ్చి అమ్మ ఉన్నారు గుళ్ళో అని చెప్పించి చెప్తారు గుణవాణి మహారాజు. అక్కడ మళ్ళీ దర్శనం చేసుకుని మళ్ళీ అమ్మని దర్శనం అడుగుతారు, అలాగంటారు. మళ్ళీ మాస్టర్ గారు వచ్చిన తర్వాత మూడోసారి మద్రాసు పుస్తకాలకు వెళ్ళినప్పుడు అక్కడ అమ్మ కల్కి గార్డెన్లో ఉందని చెప్పించి అట్లా అమ్మని మూడు సార్లు దర్శనం చేసుకుంటారు. అక్కడ మాస్టర్ గారు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే గురువుని ఎన్నుకోవటం ఒకటి, తర్వాత ఏంటంటే పరిప్రశ్న, అంటే సమాధి అయ్యారు కదా మరి సశరీరంగా ఉండారని చెప్తారు కదా, దానికి ఒక ఆన్సరు, దానికి సమాధానం కూడా మాస్టర్ గారు మనకి ఇబ్బంది లేకుండా గురు చరిత్ర ఇచ్చేశారు. అట్లా ఏంటంటే మాస్టర్ గారు దర్శించి అమ్మ గురించి మనకి ఇవాళ మహాత్మురాల గురించి తర్వాత వచ్చి తను దిక్కు తెలుసుకున్న తర్వాత అమ్మ గురించి శ్రీ ఆనందమయ అమ్మ చరిత్ర రాశారు. అమ్మ ఏంటంటే తూర్పు బెంగాల్లో ఇది ఇక్కడ జన్మిస్తారనమాట.
కాబట్టి ఏంటంటే మనం మహాత్ములు చెప్పింది ఆచరణ. మేము అందుకని మేము ఎక్కువ కూడాను మళ్ళీ ఎందుకంటే అది చెప్పే అర్హత కొంతమందికి ఉంటుంది, గురు చరిత్రలో ఉంటుంది. నాయనలారా నలుగురు కలిసి చదువు చదువుకుంటే మీకు ఇస్తానని జాతి వాళ్ళు మేము. టీచింగ్ వాళ్ళకి చెప్పే వాళ్ళకి కొంతమందికి అలవాటు ఉంటుంది. నాకు చెప్పే అలవాటు లేదు, ఏదైనా మాస్టర్ గారు చెప్పితే చేయటమే నాకు అలవాటు. కాబట్టి తప్పు లేదని ఉంటే క్షమించండి.